మాతా కీ జై. జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారిని జెండా ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
जिंदाबाद भारतीय जनता पार्टी, जिंदाबाद भारतीय जनता पार्टी, जिंदाबाद भारतीय जनता పార్టీ।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం లాలే, పురంధరేశ్వరి గారి నాయకత్వం లాలే, అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వర్ధిల్లాలి అడ్డూరి శ్రీరామ్ గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. వర్ధిల్లాలి పురంధరేశ్వరి గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఒక పండగ వాతావరణంలో కోట్లాది మంది కార్యకర్తలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. 45 ఏళ్ల భారతీయ జనతా పార్టీ సుదీర్ఘ ప్రయాణం, అనేక పోరాటాలు, అనేక ఆటుపోట్లు, ఒడిదుడుకుల మధ్య ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించింది. ముఖ్యంగా ఆనాడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు 1951లో జనసంఘని స్థాపించడం, మొట్టమొదటి కేంద్ర స్వాతంత్రం వచ్చిన అనంతరం ఏర్పడినటువంటి ప్రభుత్వంలోని మహాత్మా గాంధీ గారి ప్రోత్సాహంతో ఆనాడు కార్మిక శాఖ మంత్రిగా శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు ప్రభుత్వంలో చేరడం, నెహ్రూ ప్రజా వ్యతిరేక విధానాలు, దేశ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆనాటి పాకిస్తాన్ ప్రధానమంత్రి లియాఖత్ అలీ ఖాన్ ఇద్దరూ కలిసి ఒక దొంగ ఒప్పందం కారణంగా కాశ్మీరు పాకిస్తాన్కి వెళ్ళిపోద్దేమో అనేటువంటి ఒక భయాందోళనలో దేశ ప్రజలంతా ఉన్న నేపథ్యంలోని ఆనాడు ప్రభుత్వంలోంచి బయటికి రావడం, ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో విధాన్ దో నిషాన్ నహీ చలేగా నహీ చలేగా అంటూ ఆనాడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్ దేశంలో అంతర్భాగమని పోరాడి కాశ్మీర్లోకి వెళ్ళిన నేపథ్యంలోని ఆనాడు హత్యకు గావించడం, ఈరోజు కూడా అది ఈ బయటపడిన నేపథ్యం మనం చూడడం జరిగింది. ఆనాటి నుండి చూసుకుంటే ఆనాడు శ్యామాప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ తరం నుండి, తర్వాత తరం అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ గారి తరం నుండి ఈనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారి తరం వరకు ఈరోజు దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్యకర్తలు పార్టీకి అండగా నిల్చోవడం, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించడం, నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి దేశంలో అనేక సంస్కరణలు తీసుకురావడం, దేశంలోని ఏదైతే ప్రపంచంలో అగ్ర రాజ్యాలని చెప్పుకోవడం జరుగుతూ ఉందో అగ్ర రాజ్యాలకు దీటుగా భారతదేశాన్ని తయారు చేయాలన్నటువంటి దృఢ సంకల్పం, విశ్వానికి గురువు చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈనాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం.